Hello beautiful people, welcome back to Poojitha's kitchen. Today recipe వచ్చేసి మినప బర్ఫీ. పెద్దవాళ్ళు చెప్తారు కదండి, మినుము తింటే ఇనుమంత బలం వస్తుందని. అలాగే ఈసారి ఎప్పుడులాగా సున్నుండలు ఇట్లా కాకుండా మినపప్పుతో బర్ఫీ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా బలంగా ఉంటారు. ఎదిగిన ఆడపిల్లలకి పెట్టడం వల్ల చాలా మంచిది. బ్యాక్ పెయిన్స్ అలాంటివి లేకుండా ఉంటాయి డెలివరీ అయిన వాళ్ళకి. ముందుగా దానికోసం వన్ కప్పు మినప్పప్పు, పావు కప్పు పెసరపప్పు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత టూ కప్స్ బెల్లం, వన్ కప్పు వాటర్ వేసుకొని జిగురు పాకం వచ్చేట్టుగా చూసుకోవాలి. అందులోనే ఇలాచీ పౌడరు, టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని పాకాన్ని చల్లారి పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టకుండానే మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ని కలుపుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దగ్గరికి వచ్చేట్టుగా చూసుకోవాలి. తర్వాత అందులోనే వన్ కప్పు పాలు పోసి నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత నెయ్యి రాసుకున్న ప్లేట్లో ఈ మిశ్రమాన్ని వేసుకొని గంట తర్వాత పీసెస్గా కట్ చేసుకుంటే అంతే, మినప బర్ఫీ రెడీ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. poojitha's kitchen subscribe చేయండి. Thank you, thank you to all.